ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్ మూడవ అధ్యాయంలోని పద్దెనిమిదవ శ్లోకం గురించి ఈరోజు తెలుసుకుందాం. సాయిరామ్. భగవానుడు ఆత్మారాములు, ఆత్మతృప్తులు, ఆత్మసంతుష్టులైనటువంటి మహనీయులకు కర్మం గూర్చినటువంటి విధి లేదు అని చెప్పి ఇంతకుముందు శ్లోకంలో మనకు తెలియజేశారు. ఇది ఈ శ్లోకంలో నైవ తస్య కృతేనార్థో న ఆకృతే నేహ కశ్చన నచాస్య సర్వభూతేషు కశ్చిదర్థవ్యపాశ్రయః. తస్య అతనికి అనగా అటువంటి ఆత్మజ్ఞానికి, ఇహ ఈ లోకమునందు, కృతేన కర్మచేయుడి చేత, అర్ధ ప్రయోజనము, న ఏవ లేదు, అకృతేన కర్మ చేయకపోడు చేత, కశ్చన ఒకానొక అనగా దోష దోషము నా లేదు, అస్య ఇతనికి, సర్వభూతేషు అనగా చరాచర సమస్త ప్రాణులందును, అర్ధవ్యపాశ్రయ ప్రయోజనము నిమిత్తము ఆశ్రయింపదగినది, కశ్చిత్ ఏదియును నా అనగా లేదు. తాత్పర్యం అంటే అటువంటి ఆత్మజ్ఞానికి ప్రపంచంలో కర్మ చేయుటచే ప్రయోజనము కానీ చేయకుండుచే దోషము కానీ ఏదియూ లేదు. మరి అతనికి సమస్త భూతముల యందును ఎట్టి ప్రయోజనము కొరకైను ఆశ్రయింపదగినది ఏమీ లేదు. పైన చెప్పుకున్నటువంటి జీవన్ముక్తుడైనటువంటి ఆత్మజ్ఞానికి కర్మ చేటు చేయగాని చేయకపోటు చేయగాని ప్రయోజనం ఏమీ లేదని మనకు ఇక్కడ చెప్తున్నారు. ఎందుకంటే అతడు నిరంతరము ఆత్మయందుని తృప్తి కలిగి ఉంటాడు కాబట్టి కర్మ చేయగాని కర్మ త్యాగము చేయగాని కృతగా సాధింపదగిన విషయము ప్రపంచమున అతనికి ఏమీ కూడా లేదు. అతడు తలంచుకుంటే కర్మ చేయవచ్చును, చేయకను ఉండవచ్చును, విధి ఏమీ లేదు. అయినను లోకక్షేమం కొరకై అట్టి మహనీయుల్లో పెక్కురు సత్కర్మలు ఆచరిస్తూనే ఉంటారు. సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి. శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.